హలో ఆల్, శనగల పొడి నెయ్యి ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారా? అది అన్నంలోకైనా టిఫిన్లోకైనా అద్దరిపోతుందంటే. సో ఇవాళ మనం పక్కా కొలతలతో శనగల పొడి ఎలా వేసుకోవాలో చూద్దామండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగలకి చూపిస్తున్నాను. ఇవి ఐదు ఎండుమిరపకాయలు వేయించుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ముందు ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క, కొబ్బరి వేయించుకోవాల్సిన అవసరం లేదండి, ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాము. అలాగే మనం కొబ్బరి కూడా చిన్నగా ముక్కలుగా తరుక్కొని ముందు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనకు ఉప్పు కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కరెక్ట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు అండి ఇది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు వేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మన శనగల పొడి రెడీ అయిపోతుందండి. వెల్లుల్లి రెబ్బలు ఎన్ని అనుకోవద్దు, కరెక్ట్గా ముప్పై వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకొని శనగల పొడి రెడీ. ఇది వేడి వేడి అన్నంలో ఒక్కసారి నెయ్యి వేసుకొని ట్రై చేయండి, ఇంకా కూర కూడా లేకుండా అదే తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, thank you. చెప్పడం మర్చిపోయానండి, ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలలు ఉంటుంది.